Hi viewers, ఈరోజు అన్నా లెజ్నోవా విషయంలో ఎవరైతే అశుద్ధాన్ని నోట్లో పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నారో, అశుద్ధం అంటే తెలుసు కదా, పెంట. ఆ నోట్లో పెట్టుకుని మాట్లాడేటప్పుడు మనకేమనిపిస్తుందండి? కంపు కొట్టిద్ది, అవునా? ఇప్పుడు అలా కంపు కొడుతూ ఉంది. ఏంట్రా అంటే పేటిఎం కుక్కలు కొన్ని,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
సైకోలుగా కొంతమంది ఉంటారు, బాలసలు కొంతమంది ఉంటారు వాళ్ళు, ఇంకొంతమంది హిందువులు అంటే పడని వాళ్ళు, ఇంకొంతమంది క్రైస్తవులలోనే జీసస్ తప్ప ఇంకెవరు దేవుడు కాదన్నట్టు, జీసస్ తప్ప తప్పి చర్చి తప్ప ఇంకెక్కడికి వెళ్ళకూడదు అన్నట్టు ఇలా హడావుడి చేసే బ్యాచ్ ఉంటారు. నిజమైనటువంటి క్రైస్తవుడు కానీ, నిజమైనటువంటి ముస్లిం కానీ అన్ని మతాలకు సంబంధించి విశ్వాసాలను గౌరవిస్తారు. హిందూ అన్నప్పుడు ఇక ఆబ్వియస్గా వసుదే కుటుంబం అంటూ ఉంటారు. ప్రపంచం అంతా కూడా, ఈ లోకమంతా కూడా ఒకటే అన్నట్టుగా ఉంటారు వీళ్ళు. సో ఇప్పుడు నేను చెప్పేది కూడా, నిన్న అన్నా లెజ్నోవా వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని తాను అక్కడ ఆ ప్రసాదాన్ని స్వీకరించి తాను వస్తే ఆమె మీద ఎంత దారుణాతి దారుణంగా వ్యాఖ్యలు, కోతలు, రాతలు అంటే సీరియస్లీ ఎవరైతే శృతి మించేలా ఉన్నాయో వాళ్ళ డేటా అంతా కూడా హోమ్ మినిస్టర్ అనిత దగ్గరికి వెళ్ళిపోయినాయి. పోలీసులు ఆల్రెడీ నిఘా పెట్టారు. ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి ఐపీ అడ్రస్లు ఏంటి, ఎవరెవరు ఏంటి అని చెప్పేసి మొత్తం తీస్తున్నారు. ఒక్కొక్కరిని ఎవరు వదిలిపెట్టండి, ఆడైనా మగని తీసుకుని లోపలేస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అట రాజకీయం కోసమట, తన స్వార్థం కోసమట అన్నా లెజ్నోవా తన భార్య కట గుండు కొట్టించాడట. ఆ మాట మొగుడి కోసమట, ఆ మొగుడి యొక్క మెప్పు కోసమట తప్పమంటారు, ఇష్టం లేకపోయినా వచ్చిందట. ఎందుకు ఇదంతా అంటే జగన్మోహన్ రెడ్డి, భారతి ఈ దంపతులకు సంబంధించి గుడి సెట్ వేశారు కదా, అదంతా ఇప్పుడు అంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. లైఫ్లో జగన్ కానీ భారత్ కానీ ఇంకోసారి గుడి సెట్ వేయరనమాట. వాళ్ళ ఇంటికి అధికారంలోకి రారు. అధికారంలో రానప్పుడు జేబు నుంచి రూపాయి పెట్టరు. సో మొన్న ఉగాది అప్పుడు కానీ మన పండగలే వచ్చే సంక్రాంతి అప్పుడు సెట్ వేశారు లేదే, ఎందుకంటే జేబు నుంచి రూపాయి పెట్టరు. భయంకరమైన పిసినారి బ్యాచ్ వాళ్ళు అయితే. అధికారులు ఉన్నారు కాబట్టి, డబ్బు ప్రభుత్వం ఉంది కాబట్టి నీళ్ళ ఖర్చు పెట్టి పడేశారు. సో విషయం ఏంటి, ఒక పండగ వచ్చింది అంటే నువ్వు పాలకుడు అన్నప్పుడు సతీ సమేతంగా గుడికి వెళ్ళాలా అని సతీ సమేతంగా చర్చికి వెళ్తాడు అంతే, ఇంకేడకి వెళ్ళడు. ఇంకెక్కడికి వెళ్తే ఒక్కడ వెళ్తాడు. అది కూడా ఎలాగో డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది టీటీడీలో, ఇవ్వడు. అదేమంటే ఎందుకు ఇవ్వాలి నేను అంటాడు. అధికారంలో ఉన్నప్పుడు కొడాలని అంటాడు. నోరేసిన పడిపోయాడు. ఏమని? ఆయనే పాలకుడు, ఆయనే రాజు, ఆయన పాలకుడు అంటే రాజు దేవుడితో సమానం, ఇంకేంటి ఇచ్చేదని చెప్పేసి ఆయన అంటాడు. వీళ్ళ దరిద్రానికి దౌర్భాగ్యానికి వెంకటేశ్వర స్వామి కంటే మాకు జగన్ ఎక్కువ అన్నట్టుగా చేశారు. అలా నమ్మే గొర్రెలు ఉన్నాయి, ఇప్పటికే ఉన్నాయి అటువంటి గొర్రెలు. మరి ఏందో తెలియదు నాకు, అర్థం కాదు. ఆ గొర్రెలు ఏదో ఒక రోజు బలిస్తాడు ఈ మనిషి. సో నిన్న కూడా అదే రీతిలో మాట్లాడారండి.
అసలు వీళ్ళకి ఏం తెలుసండి? అదేమంటే మొన్నటికి మొన్న పాస్టర్ ప్రవీణ్ విషయంలో వచ్చేసి మీ రాముని సీతను వచ్చేసి పవ్రి అంటాం కాదు, ఇదిగో ఈయన అన్నాడు చూడని చెప్పి చాగంటితో చూపిస్తారు, ముందు వెనక కట్ చేసి మధ్యలో చూపిస్తారు. అండ్ ఇప్పుడు వచ్చేసి గరికపాటి నరసింహారావు ఏమన్నాడు చూడండి అని చెప్పేసి చూపిస్తారు. ఇది వీళ్ళు నమ్ముతారట. మరలా వచ్చేసి మతం మాత్రం వేరే మతమే. చాగంటి చెప్పేవి గరికపాటి చెప్పేవి ఏవైతే వాళ్ళకి కావాల్సిన పాయింట్స్ ఉంటాయో, ఏది హిందువుల మీద బురద చల్లటానికి ఆ పాయింట్స్ ఓకే అట, రిమైనింగ్ పట్టించుకోరట. శరణధర్మం గొప్పదని చెప్తారు వీళ్ళిద్దరు. అదేవిధంగా మతం అంటే ఒకటేరా బాబు అని చెప్తారు, దేవుడు అంటే ఒకటేరా బాబు అని చెప్తా ఉంటారు, ఒకళ్ళు అని చెప్తా ఉంటారు. ఆహా, అవన్నీ మాకొద్దు, ఏవైతే మాకు కాంట్రవర్సీ మేము అవే తీసుకుంటాం. అలా నిన్న గరికపాటి చెప్పిన దానిలో స్త్రీలు భర్త చనిపోయినప్పుడే ముండమోపి అంటారు చూస్తారు, వాళ్ళు శిరోముండనం చేస్తారు, ఇక రిమైనింగ్ సమయాల్లో చేయించకూడదు. స్వామి నాకు అది చేస్తే మొక్కు తీసుకుంటా, స్వామి నీకు తీసుకుంటే నీ తలని వేస్తా అంటారు చూస్తే అది అతి అని చెప్పేసి ఆయన చెప్పింది ఏదైతే ఉందో అక్కడ క్లియర్గా మా పూర్వీకులు ఎవరు అలా చేయలే, పూర్వం నేను ఎప్పుడు అలా చూడలేదు అన్నాడు. నేను చూడలేదు అనటానికి, మా పూర్వీకులు చేయలేదు అనటానికి, ఇలా శాస్త్రంలో ఉంది అని అనటానికి చాలా తేడా ఉంది. శాస్త్రంలో ఉంది అని చెప్పలే. ఏమని? ఆడవారు తలనీలాలు ఇవ్వాలని లేదు అనో, ఆడవారు తలనీలాలు ఇవ్వకూడదనో, ఇలా ఏది కూడా ఆయన చెప్పలే. శాస్త్రంలో ఏది ఉందన్నది మెన్షన్ చేయకుండా ఆడవారు తలనీలాలు ఇవ్వద్దమ్మా, భర్త చనిపోయినప్పుడే ఆ తలనీలాలు ఇవ్వాలమ్మా అని అన్నాడు. దీన్ని పట్టుకొచ్చి చూసారా ఆయన చెప్పాడు, భర్త ఉండగా ఆమె ఎట్టిచ్చింది. మరి మీకు ఏం తెలుసురా, ఎర్రి గొర్రెలాగా పిచ్చి గొర్రెలాగా ఉంటా ఉంటారు. ఎంత కాంప్రమైజ్ అవుదన్నా కానీ వచ్చి మరి మీరు గెలిగించుకుని తన్నులు తింటా ఉన్నారు మీరు. ఇంక మీ బుద్ధి అంత, మీ పని అదని నాకు అర్థమవుతా ఉంది. సో ఇప్పుడు ఎవరైతే ఆ రకంగా అంటున్నారో, నీలాదేవి స్వామివారికి సంబంధించి అంతకుముందు ఆయనని ఒక ఆవు ఆయనకి పాలు ఇస్తున్న మూమెంట్లో ఆయన పుట్టలో ఉంటాడు. Then ఈ ఆవు అసలు ఎటు వెళ్తుంది రోజు అని చెప్పేసి ఆ ఆవులు కాచేతను చూసి గమనించి ఫలానా చోటకు వెళ్తుంది, నీ పాలు అక్కడ ఇస్తుందని తెలిసి దాన్ని కర్ర పెట్టి కొడతాడు. అప్పుడు స్వామివారికి గాయమైంది. ఆ గాయమైనప్పుడు అక్కడ కొంత చర్మం తొలగిపోతుంది. ఓ రోజు స్వామివారు అడవిలో పవలిస్తాడు. అప్పుడు నీలాదేవి వస్తుంది. అది చూసి అసలు ఇంత గొప్పగా ఉన్నారు, సమ్మోహన శక్తితో ఉన్నారు, ఈయనకి ఆ చిన్న ప్యాచ్ లాంటిది ఏంటి అని చెప్పేసి తనకున్నటువంటి ఆ స్కిన్ని చర్మం తీసి ఆయనకి అంటిస్తుంది. Then అప్పుడు స్వామివారికి మెలకువ వచ్చింది. అప్పుడు చెప్తారు, నా కోసం నీ నీలాలని ఆ చర్మాన్ని నాకు ఇచ్చున్నావు కదా తల్లి, ఇక మీద నా భక్తులు నాకు సమర్పించే నీలాలు ఏవైతే అవి నీకు చెందుతాయమ్మా అంటారు. అది దాని అర్థం. ఆడ మగ అంతా కూడా తలనీలా ఇవ్వచ్చు, మరీ ముఖ్యంగా తిరుమలలో. ఇక తర్వాత ఏమైనా చోట అలవాటు అయిపోయాను. ఇక్కడ తల నీలాలు అన్నప్పుడు అక్కడ ఏంటి అసలు ఆడవారికి పుట్టుకతో అన్నప్పుడు తల నీలాలు మామూలుగా ఆడవారికి సంబంధించి కట్టు బొట్టు అంటారు, అదేవిధంగా జుట్టు అంటారు. జుట్టు, కట్టు, బొట్టు, ఆహార్యం అండ్ అలంకరణ, జుట్టు. ఈ జుట్టు అనేది ఆడవారికి అత్యంత ప్రీతిపాత్రమైంది అండ్ మోర్ ఓవర్ వాళ్ళకి చాలా చాలా ఇష్టమైంది.
అది స్వామివారికి సమర్పించడం అంటే దాని అర్థం, స్వామి సర్వం మేము మీకు సమర్పించేస్తున్నాం, స్వామి మా అహంకారాన్ని పాపాలను మొత్తం తొలగించి వేశా, నా అహంకారాన్ని మొత్తం దించేశా, నాకున్నటువంటి ఆ సర్వస్వం ఏదైతే ఉందో అందరూ నీ పాదాల చెంత ఉంచా. అక్కడ వచ్చేసి అదండి ఇది అర్థం. నిన్న ఈమె కూడా స్వామి నా బిడ్డను కాపాడు, నా ప్రాణాన్ని కాపాడు, నా ప్రాణాన్ని నాకు తిరిగి ఇచ్చావు, నీకు నేను ఏమిచ్చి నా రుణం తీర్చుకో, మీన్ ఏమిచ్చినా కానీ తక్కువేనయ్యా స్వామి అన్నట్టు ఆ భగవంతునికి తన సర్వస్వం అర్పించేసింది ఆ మహాతల్లి అన్నా లెజ్నోవా. ఇది మీకు అర్థం కాదురా గొర్రెల్లారా, ఇది మీకు అర్థం కాదురా అనకూడదు, కానీ ఛే నాకే చిరాకు వస్తుంది, ఏం మనుషులరా మీ బతుకులు అర్థం కాదు. అదేమంటే మీ మతాల్లో ఉంది, ఏ మతాల్లో ఉందిరా నాయన? ఆమె డాక్టర్ అనంతలక్ష్మి ఎవరు ఉంటారు పెద్ద ఆవిడ, ఆవిడ చెప్పింది క్లియర్గా, ఇది ఆడవారికి సంబంధించి తలనీలాలు ఇవ్వకూడదని ఏ శాస్త్రం లేదు, ఇవ్వచ్చు. ఎప్పుడు ఇప్పుడు సేమ్ నేను చెప్పిన పాయింట్ ఆమె చెప్పింది. ఇక గరికిపాటి అన్నప్పుడు ఆయన చెప్పే కొన్ని ఎలా ఉంటాయంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తాడు. ఎలా, ఇప్పుడు ఆడవారు వచ్చేసి తలనీలాలు అర్పించేశారు, ఏదో మొక్కుబడి పెట్టి ఓ మొక్కు చెల్లించుకున్నారు, వచ్చారు. భర్తకి వచ్చేసి తన భార్యలో అందం కనపడాలి, ఆమె గుండు చేయించుకుని ఉండే, ఇంకా ఆటోమేటిక్గా మనసు కకావికలమైంది. కొంతమందికి వచ్చేసి భక్తులు అలా ఉంటారు. ఇలా కకావికలమైన వాళ్ళు ఏం చేస్తారు, ఇక వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకుని ట్రై చేస్తారు. సో అలా సంబంధాలు చెడిపోకూడదు అన్నట్టుగా ఆయన అర్థం. ఈయన వద్దిపర్తి రామచంద్రన్ ఎవరు ఉన్నారు, ఇంకో ఆయన వద్దిపర్తి అనేది అంటారు. ఇతను కానీ గరికపాటి కానీ ఏం చెప్తారంటే, ఓ రకంగా అవునన్నా కాదన్నా పురుషాధిక్య సమాజంలో ఉన్నామన్నట్టు గుర్తు చేస్తూ ఇలా వ్యాఖ్యలు ఉంటూ ఉంటాయి. వీళ్ళు ఏ మాత్రం కూడా కొన్ని కొన్నివి శాస్త్రంలో నేను చెప్పకుండానే వీళ్ళు ఓనుగా చెప్తూనే ఇదే కరెక్ట్ అంటూ ఉంటారు. నేను ఇందాక కూడా క్రాస్ చెక్ చేసుకున్నా, మా అపార్ట్మెంట్లో బ్రాహ్మిన్స్ వాళ్ళు ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటారు, వాళ్ళు వెళ్ళి అడుగున్నాను, ఇట్లా మీలో తలనీలాలు ఆడవారు సమర్పించకూడదా అన్నాను. వాళ్ళు ఒకటే చెప్పారు, బ్రాహ్మణులు అయితే అలా ఉండదండి, అలా తలనీలాలు ఎవరు, బట్ మిగతా చోట్ల ఇస్తూనే ఉంటారండి, శాస్త్రాలు ఎక్కడన్నా ఉందా అన్న, అలాంటిది ఏమీ లేదండి అన్నారు. సింపుల్. సో గరికపాటి చెప్పింది కూడా అదే, పూర్వం నేను ఎప్పుడూ చూడలేదు ఆడవారు తలనీలాలు సమర్పించడం చెప్పేసి అన్నాడు. దాని అర్థం అదే కదా, ఆయన చూడలేదు అండ్ వాళ్ళ బ్రాహ్మణులు అలా ఇవ్వరు. What's wrong in that? నేను పవన్ కళ్యాణ్ భార్య క్రిస్టియన్, వేరే దేశస్తురాలు, అండ్ పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకున్నారు. తన భర్త నమ్మే దేవుణ్ణి తన దేవుడిగా తను విశ్వసించింది, అండ్ తను నమ్మే యేసు ప్రభుని విశ్వసించింది. తన బిడ్డ మార్క్ శంకర్ పవనవిచ్ కోసం ఆ దేవుణ్ణి వేడుకుంది, ఆ పిల్లడు క్షేమంగా బయటకు వచ్చాడు. Then అక్కడ అన్నదాన కార్యక్రమానికి 17 లక్షలు డొనేషన్ ఇచ్చారు. తమకు ఉన్నదానిలోనే ఆ దేవునికి సమర్పించాలని సమర్పించి, ఒక స్త్రీకి ఇంకా మొత్తం సర్వస్వం ఉన్నప్పుడు ఆ జుట్టే కాబట్టి అది స్వామివారి చెంతను ఇచ్చేసి మొక్కు చెల్లించుకొని ఇంత చేస్తే ఇక్కడ క్రెడిట్ అంతా కూడా ఈ పవన్ కళ్యాణ్కి హిందువులకి వెళ్ళిపోతుందని, బురద తల్లాలని, హిందువుల చీలిక తేవాలని, గొర్రె బ్యాచి, పేతురు బ్యాచి, ఎడారి మాత్రాలు వాళ్ళు వీళ్ళు నానా హడావుడి రా బాబు. నిన్నటి నుంచి ఇదే కథ.
అందరూ కూడా ఆల్రెడీ పోలీసులు దగ్గర వెళ్ళిపోయినాయి, మొత్తాన్ని మూసేస్తారు త్వరలో. జాగ్రత్తగా ఉండండి, ఇక్కడి నుంచైనా పద్ధతిగా ఉండండి. ఒరే బాబు, మీ మతము మీ గ్రంథాలు అవిరా, మీకు మా మతం జోలికొద్దు, మా విశ్వాసాలు జోలికొద్దు. నిజమైనటువంటి క్రైస్తవుడు ఇతరులను గౌరవిస్తాడు, నిజమైనటువంటి హిందువు మనదోడు అంతా అను అనుకుంటారు. ఇక ముస్లిం అన్నప్పుడు కూడా వాళ్ళు అంతే. సో నేను వీడియో క్లోజ్ చేస్తాను, మరలా చెప్తున్నా, ఇప్పటికైనా మన భారతదేశంలో ఉంటున్నాము అంటే అది హిందువులంతా కూడా మనం అనుకోబట్టి, మన వాళ్ళు అనుకోబట్టి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇంకొకసారి హిందూ దేవుళ్ళ జోలికి కానీ హిందూ మత విశ్వాసాల జోలికి కానీ బయట వాళ్ళు కనుక వస్తే మాత్రం ఈసారి తాట తీసి ఆరేస్తారు పోలీసులే.